Right, breaking చూస్తున్నాం. జనగామ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. రఘునాథపల్లి మండలం నిడిగొండ దగ్గర ఆగి ఉన్న లారీని ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. హనుమకొండ నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ప్రమాదం జరిగింది. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. రైట్, ఈ ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్.
హైదరాబాద్ టు భూపాలపట్నం నూట అరవై మూడో జాతీయ రహదారి పై ఈ రోజు ఉదయం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. ఇది జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం నిడిగొండ గ్రామం వద్ద జాతీయ రహదారి పైన ఆగి ఉన్న ఇసుక లారీని వెనుక నుంచి ఆ బస్సు ఏదైతే ఉందో మన రాజధాని బస్సు ఢీకొనడం జరిగింది. ఆ ఒక్కసారిగా ఆగి ఉన్న బస్సు డ్రైవర్ కనిపించలేదు. ఈ నేపథ్యంలోనే ఈ యాక్సిడెంట్ జరిగినట్లుగా మనకు తెలుస్తుంది. ఈ యాక్సిడెంట్ అయితే ప్రస్తుతానికి ఇద్దరైతే మృతి చెందారు. మరో ఆరుగురు ఆరుగురు పరిస్థితి అయితే తీవ్రమైన గాయాలయ్యాయి. ప్రస్తుతం చాలా తీవ్రమైన గాయాలయ్యాయి. ప్రస్తుతం క్షతగాత్రుల్ని జనగామ ఆ ఏరియల్ హాస్పిటల్ తరలించి అయితే చికిత్స అందిస్తున్నారు. ఈ మృతి చెందిన మృతుల్లో ఆ ఓం ఇది ఓం ప్రకాష్, దిండిగల్ గ్రామానికి చెందిన ఓం ప్రకాష్ ఉన్నారు. అలాగే నవదీప్ సింగ్, బాలసముద్రంలోని హన్మకొండ హన్మకొండలోని బాలసముద్రం చెందిన నవదీప్ సింగ్ ఇద్దరైతే మృతి చెందారు. ఇంకో ఆరుగురు పరిస్థితి అయితే చాలా క్లిష్టంగానే ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అత్యవసర చికిత్స అయితే అందిస్తున్నారు. ఈ రోజు తెల్లవారుజామున ఈ యొక్క యాక్సిడెంట్ జరగడంతో ఒక్కసారిగా ఆ ప్రాంతం అంతా ఉలిక్కి పడింది. రహదారులు కూడా ఈ మధ్య రక్తాన్ని చిందిస్తున్నాయి. ముఖ్యంగా ఆ ఈ చలికాలం కావటంతో కొంత పొగ మంచు నేపథ్యంలో డ్రైవర్ కొంత ఆగి ఉన్న లారీ కనపడకపోవడంతోనే ఈ యాక్సిడెంట్ జరిగినట్లుగా అయితే మనకి సమాచారం అందుతుంది. Sirisagar.
Right, thank you Chandrasekhar.